మీరు అందమైన అదృశ్య వంతెనను చూశారా? ఈ వంతెన నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. అది moses వంతెన. ఈ moses వంతెన Netherlands దేశంలో ఉంది. Netherlands దేశంలోని హల్స్ టెరెన్లో fort de roovere లో ఈ అద్భుత వంతెన కట్టారు. ఈ moses వంతెన చూడటానికి ఆ కొలను రెండుగా చీల్చినట్లు ఉంటుంది. దాని నిర్మాణం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దూరం నుండి moses bridge కంటికి కనిపించకుండా ఉంటుంది. అదే ఈ bridge ప్రత్యేకత. దగ్గరకు వచ్చేదాకా ఆ bridge ఉంది ఆ నీళ్ళలో అని ఎవ్వరికీ తెలియదు. ఈ కొలను వైపు హఠాత్తుగా చూస్తే moses వంతెనపై ఉన్న వారంతా మునిగిపోతున్నారా అని అనిపిస్తుంది. ఆ వంతెన కొంచెం సేపట్లో మునిగిపోతుంది అని అనిపిస్తుంది. మనం దగ్గరకు వెళ్ళిందాకా తెలియదు ఆ వంతెన నీళ్ల మధ్య కావాలనే అలా నిర్మాణం చేశారు అని. ఈ వంతెన చాలా కాలం క్రితం నిర్మాణం జరిగింది. ఇది పదిహేడవ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. ఈ వంతెన నీటిని రెండుగా చీలుస్తుంది. ఇంతకు ముందు ఇలానే రాజులు కోటల చుట్టూ ఈ నిర్మాణాలు చేసుకునేవాళ్ళు. శత్రు సైనికులు రాకుండా చేయటానికి భిన్నంగా ఆలోచించి ఈ విధంగా ఆ అదృశ్య వంతెనను నిర్మించారు. లోతైన ఆ నీటిని దాటటానికి పడవలు వేసుకుని వెళ్ళటానికి వీలు ఉండేది కాదు. మామూలుగా దాటలేం. అందుకనే దిగుతున్న మెట్లలా ఒక ఒడ్డు నుంచి మరొక ఒడ్డుకు కలుపుతూ ఈ నీటి మధ్యలో ఉంటుంది. ఈ వంతెన నీటికి పాడవకుండా ఉండేలా ఈ వంతెనను అకోయా అనే ఒక ప్రత్యేకమైన కలపతో కట్టారు. ఈ వంతెన ఎటువంటి డ్యామేజ్ జరగకుండా, నీటిలో తడిసిపోవటం, ఉబ్బిపోవటం, నాచు పట్టడం వంటివి జరగకుండా సరైన జాగ్రత్తలు తీసుకున్నారు వాళ్ళు. పంతొమ్మిదో శతాబ్దంలో మరికొన్ని మార్పులు చేసి ఈ moses వంతెనను ఇంకా మరింత ఆకట్టుకునేలా చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇక్కడికి టూరిస్టులు కూడా బాగా వస్తుంటారు. నీటి మధ్య నడిచిన అనుభూతి పొందాలి అనుకునేవారు ఇక్కడికి వచ్చి తమ సరదాను తీర్చుకుంటున్నారు. ఈ అద్భుత అదృశ్య వంతెన పర్యాటకులను ఆకర్షిస్తుంది. అందుకే ఈ moses వంతెనను అదృశ్య వంతెన అంటారు. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.